బావగారు హృదయ సంబంధ కార్డియాక్ అరెస్ట్తో చనిపోతే ఆయనకి పాయిజన్ సబ్స్టెన్స్ బాడీలో ఉంది, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని. గతంలో పనిచేసిన అధికారి, బిక్కవోలు ఎస్ఐగా పనిచేసిన అధికారి ఏదైతే ఆర్ఎఫ్ఎస్ఎల్కి శాంపిల్ పంపిస్తున్నారో ఆ శాంపిల్ వెళ్ళారు. నాకు మొన్నటి రోజునే తెలిసింది వ్యవహారం ఏ విధంగా జరిగింది ఆ రోజు అన్నది. ఆ ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్టుకు పంపించే శాంపిల్ని ఒక పాయిజన్ ఇంజక్షన్ ద్వారా ఎక్కించి పంపించారంట. నన్ను డీజీపీ గారికి అది చెప్తే, మీరు ఒక స్పష్టమైన డీటెయిల్డ్ ఒక రిపోర్ట్ తయారు చేయండి, నేను దానిపైన ఎంక్వైరీ చేస్తాను. ఆ రోజు ఎవరైతే అధికారులు దీనికి బాధ్యులో, లేకపోతే ప్రైవేటు వ్యక్తులు ఎవరు బాధ్యత వహించారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకుందామని ఆయన నన్ను స్పష్టమైన హామీ ఇచ్చారు. అదే కాదు, ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన ఈ నియోజకవర్గంలో 185 కేసులు ఉన్నాయి. దారుణంగా ముఖ్యంగా కొమరపాలెం కానీ, గొల్లల మావిడాడు కానీ, కుతుకులూరు కానీ ఇటువంటి గ్రామంలో ఒక అరాచకం సృష్టించారు. ప్రైవేటు వ్యక్తులు, పార్టీల కార్యకర్తలు అరాచకాలు సృష్టించారంటే అర్థం ఉంది. పోలీసు అధికారులే అరాచకం సృష్టించారు. ముఖ్యంగా కొమరపాలెం గ్రామంలో ఒక పోలీస్ అధికారి, ఆనాడున్న సబ్ ఇన్స్పెక్టరు ఒక సబ్ ఇన్స్పెక్టర్లా కాకుండా ఒక అరాచక శక్తిగా ప్రవర్తించాడు. మరి అటువంటి వారికి తగు రీతిలో సత్కరించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలు చేసేసాం, మేమేదో ప్రజలకు మేలు చేసామంటాం కాదు, మన కార్యకర్తల మనోభావాలను కూడా గౌరవించాల్సిన బాధ్యత నా పైన ఉంది. అందువల్ల భౌతికంగా దాడి చేయడమో లేకపోతే వేరే విధంగా వాళ్ళు కొట్టడం అవెందుకు మనకి? ఇవాళ మనం ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వం మంది, చట్ట ప్రకారంగానే శిక్షిస్తాం ప్రతి ఒక్కరిని. చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదు. వాళ్ళు చట్ట ప్రకారంగా కొన్ని తప్పులు చేశారు, ఆ చట్టాన్ని ఉపయోగించి వాళ్ళు శిక్షించడం జరుగుతుంది. ఇవాళ పాపం ఆ పోలీస్ అధికారి, ఆ వేళ తప్పు చేసిన పోలీస్ అధికారి 3 రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి కలుస్తాను సార్, క్షమాపణ కోరుకుంటాను సార్. నిన్న విజయవాడలో దాదాపుగా 10 కాల్స్ చేశాడు. నాకైతే, జగదీష్కి అయితే, నాతో ఉన్న గన్మెన్కి అయితే.
ఎట్టి పరిస్థితుల్లోనే అతను అలౌ చేయలే. ఎంత దుర్మార్గమైన వ్యవహారం చూడండి. ఇక్కడ స్థానికంగా అనపర్తి హాస్పిటల్లో మా బావ సత్యరాజరెడ్డి కార్డియాక్ అరెస్ట్తో చనిపోయారని పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. దాన్ని మార్పు చేయడం కోసం RFSL report పంపిస్తే ఆ పంపించే శాంపిల్కి వీళ్ళే పాయిజన్ ఇంజక్షన్ ఇచ్చి అక్కడికి పంపించి పాయిజన్ సబ్స్టెన్స్ ఉందని రిపోర్ట్ తెప్పించుకున్నారు. దీనికి ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన రావడానికి కారకుడు ఒక హైదరాబాద్లో గోస్ట్ సర్జన్ ఉన్నాడు. వాడు మా క్లాస్మేటు ఇంటర్మీడియట్లో. నేను ఎంపీసీ, ఈ గోస్ట్ సర్జన్ ఏమో బైపీసీ. ఎగ్జామ్ వచ్చేది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ వచ్చింది. వాడు పేపర్ లీక్ ఏదో అవుతుంది, అప్పుడు కొద్దిగా పేపర్ లీక్ అవ్వడం ఇలాంటివి ఉండేవి. పేపర్ లీక్ అయింది, పేపర్ లీక్ అయింది అన్నాడు. సైకిల్ వేసుకుని అన్ని చోట్లకి తిరిగేవాడు. ఎగ్జామ్స్ టైంలో మా అమ్మగారు వచ్చి నా దగ్గర ఉండేవారు. మా అమ్మగారు అనపర్తి, వాళ్ళ ఇల్లు కూడా పక్కిల్లు కాబట్టి చాలా చనువు ఉండేది. మా అమ్మగారు ఒకసారి అడిగారు, ఒరే నువ్వు ఇలా పేపర్ లీక్ అయిందని తిరగడం ఎందుకురా, ఇంట్లో చదువుకోవచ్చు కదా అని. అబ్బాయి పేపర్ లీక్ అయితే చాలా మార్కులు వస్తాయి కదా అన్నాడు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా అలాగే చేసాడు. మేమందరం క్వాలిఫై అయిపోయి బయటకు వచ్చేసాం, అతను మాత్రం రాలే. తర్వాత ఎప్పుడో ఒక 10 సంవత్సరాల తర్వాత డాక్టర్గా ప్రత్యక్షం అయ్యాడు. అప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను, ఆ రోజు ఇంటర్మీడియట్ కట్టేసిన వ్యక్తి వాళ్ళ డాక్టర్గా బయటకు ఎలాగొచ్చాడని. పోనీ ఇప్పుడైనా టాలెంట్ ఉందా అంటే ఆయన గోస్ట్ సర్జన్స్ కావాలి. ఆయన ఎక్కడ సర్జరీ చేయడు, ఆర్థోపెడిక్ సర్జనే. ఆయనకి తుంటెముకి మోకాలకి తేడా తెలీదు. ఒక పిఆర్ఓ, అద్భుతమైన పిఆర్ఓ, వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తాడు, అన్ని పార్టీల పలకరిస్తాడు, హడావిడి చేస్తుంటాడు. థియేటర్లో కూడా అంతే, పేషెంట్కి మత్తు ఇచ్చే వరకు ఈయన అక్కడ అద్భుతంగా నటిస్తాడు. పేషెంట్కి మత్తు ఇవ్వగానే అసలు డాక్టర్ వస్తాడు సర్జరీ చేయడానికి. ఆయన సర్జరీ చేసి వెళ్ళిపోతాడు, మరలా పేషెంట్కి మత్తు వదలగానే ఈయన యాక్ట్ చేస్తూ ఉంటాడు. అది ఈయన పని. ఈయన ఇటీవల కాలంలో నన్ను అసలు ఇక్కడ పోటీలోనే ఉండకుండా చేయాలని చాలా ప్రయత్నం చేశాడు. ఈ పాయిజన్ ఇంజక్షన్ ఇవ్వడం కూడా ఆయన ఆలోచన. ఆయనకు ఒక అన్నగారు, కొండోడు అంటున్నాం మనం ఈ మధ్య అందరినీ, వాడు కూడా చాలా పెద్ద వ్యూహకర్త కింద అసలు ఈ భారతదేశంలో అటువంటి వ్యూహకర్తలు ఇవాళ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వచ్చారు, వీళ్ళకందరికీ మూలకారకుడు నేను అనుకుంటాడు ఆయన. ఆయన కొన్ని సలహాలు ఇస్తూ ఉంటాడు. ఈ ఇద్దరూ కలిసి నన్ను జైల్లో పెట్టాలి, నాకు ఈ విధమైన శిక్ష పడాలి, తద్వారా నేను రాజకీయాలకు దూరం అవ్వాలని ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వాల. తర్వాత నన్ను చంపాలి, ఒక 50 లక్షల సుపారీ, ఆ ప్రయత్నం ఫెయిల్ అయింది. తర్వాత క్షుద్ర పూజలు, విశాఖపట్నంలో మొన్నటి వరకు రాజగురు వాడికి ఒక పాపం ఒక 42 లక్షలు ఇచ్చి అష్టదిగ్బంధన యాగం అంట నా మీద చేయించారు. పాపం వాడి పేరు పొరపాటు పెట్టినట్టుండ, నా పేరు పెట్టకుండా చెయ్యమన్నా వాడి పేరు పెట్టేసినట్టున్నాడు. అందుకోసం ఇవాళ ఓటమి చెందారు వాళ్ళు, నేను గెలిచి వచ్చాను. గోత్రనామాలు ఇచ్చేటప్పుడు వాళ్ళే ఇచ్చేసి ఉంటారు, వాళ్ళకి చేసేసారు. ఇన్ని రకాల ప్రయత్నాలు చేసి నన్ను ఏదో ఒక విధంగా ఎలిమినేట్ చేయాలని ప్రయత్నం చేశారు. అవన్నీ ఫెయిల్ అయిన తర్వాత మొన్నటి చూశారు, నేను అసలు పోటీలోనే ఉండకూడదు అని ఒక ప్రయత్నం మొదలుపెట్టాను. ఎన్ని రకాల మలుపులు తిరిగినాయో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ కొండోడు, బండోడు, గుడ్డోడు ముగ్గురు, ఈ ముగ్గురు పెద్ద వ్యూహకర్తలని ఫీల్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఆ గుడ్డోడు, వాడు చాలా పెద్ద తెలివితేటలో నా అంత మేధావి ఈ ప్రపంచంలో లేడని ఎప్పుడైతే ఇది భారతీయ జనతా పార్టీ అనపర్తి నియోజకవర్గం కేటాయించారో ఈ గుడ్డోడు అందరికీ ఫోన్లు చేసేవాడు, చూసా నేను ఎలా చేశానో, అసలు పోటీలో లేకుండా చేశానని. వీళ్ళందరూ వ్యూహం వేస్తే భగవంతుడి వ్యూహం వేరేగా ఉంది. భగవంతుడి వ్యూహం నన్ను భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చి పోటీలో నిలబెట్టి ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయ్యి ప్రమాణ స్వీకారం చేసే స్థాయిలో భగవంతుడి వ్యూహం ఉంటే వీళ్ళ వ్యూహం ఎక్కడ పొందుతుందండి? ఎవరైనా ఆయన వ్యూహానికి అనుగుణంగా ఉండాల్సిన వాళ్ళమే. ఆ ప్రకారంగా జరిగింది. మరి వీళ్ళందరికీ తగు రీతిని సత్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. ఇవాళ మన ఎమ్మెల్యేలు గెలిచారు 8 మంది, దాంట్లో ఇద్దరు చాలా ప్రముఖులు. అప్పుడే వాళ్ళిద్దరికీ ఈ గోస్ట్ సజ్జన ఫోన్లు చేస్తూ ఉన్నాడు. రామకృష్ణారెడ్డి తనకేదో నేను అన్యాయం చేశానంటున్నాడు, మీ ఇద్దరం క్లాస్మేట్స్, చాలా స్నేహితులు అంటే మొన్న ప్రమాణ స్వీకారానికి మొత్తం 8 మంది కలిసి వెళ్ళాం. మొదటి కారులో నేను, సుజనా చౌదరి గారు, కామినేని శ్రీనివాస్ గారు, సత్యకుమార్ గారు, మంత్రి గారు ఉన్నాం. ఆ సందర్భంలో ఈ టాపిక్ వచ్చింది, ఏంటి ఈ గోష్ఠ సజ్జల పరిస్థితి ఏంటని డిస్కస్ చేశారు మన ఎమ్మెల్యేలు అంతా. మా అందరికీ ఫోన్లు చేస్తున్నాడు ఏంటంటే చెప్పా, ఆ అరెస్టు దగ్గర నుంచి ఈ సీన్ వరకు చెప్తే, అమ్మ ఇంత దుర్మార్గుడు, మా అందరికీ అసలు నేను ఏ పాపం ఎరగను, రామకృష్ణారెడ్డి నన్ను అనుమానిస్తున్నాడు, నమ్మటం లేదు అని ఏదో ఉదయం నుంచి రాత్రి వరకు వందల కొద్ది మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి, చేసేస్తున్నాడు మా అందరికీ అంటున్నారు. ఎందుకు ఈ ప్రయత్నాలు? ఇప్పుడు నేను ఎన్నికల్లో ఓడిపోయాను, కార్యకర్తల కోసం నిలబడ్డాను, మీరు అరాచకాలు చేశారు, నన్ను అరెస్ట్ చేయించారు, ఏనాడు ఎవరి కాళ్ళు పట్టుకోలేదే, నేను పోరాడా.
కార్యకర్తల కోసం నిలబడ్డా, పార్టీ కోసం నిలబడ్డా, అంతే తప్పించి చేసే అరాచకాలు చేసేసి ఇవాళ భయపడి మళ్ళీ కాళ్ళు పట్టుకుంటే ఎవరు మీరు? మిమ్మల్ని ఏమంటారు? ఏమనాలి మిమ్మల్ని? ఏమనాలి? చేతగాని అది వీళ్ళ పరిస్థితి. అంటే చేసే రోజు సరదాగా ఉంది, ఎదుటి వ్యక్తుల్ని హింసించాలన్నా ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాలన్నా ఆ రోజు చాలా ఆనందించారు బిస్కెట్ రాణి గారు కానీ చేతగాని గంగిరెడ్డి గారు కానీ. కానీ ఇవాళ భయంతో వణికిపోవడం ఎందుకది? ఎవరు ఏం చేయట్లే, ఎవ్వరు ఏమి చేయక్కర్లేదండి. పైన ఆయన ఉన్నాడు. ఎవరు తప్పు చేశారో, ఎవరు ఏ విధంగా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టారో అదే రకమైన ఇబ్బందులు ఆయన కలిగిస్తాడు. మనం ఎవరూ కలిగించాల్సిన అవసరం లేదు. అది మీ ద్వారానో నా ద్వారానో ఇంకొకరి ద్వారానో ఆయన చేస్తాడు. అందుకోసం వాళ్ళు సిద్ధంగా ఉండాలి. భయపడడం ఎందుకు? సిద్ధపడటమే మానసికంగా. ముందుగా మరి వీళ్ళ ముగ్గురికి చాలా మంచి సత్కారం చేయాలి. బండోడు, గుండోడు, కొండోడు, వీళ్ళ ముగ్గురికి అంటే ఒక విధంగా రెండు రకాల సత్కారాలు. ఇవాళ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చిందంటే ఆ దంపతులిద్దరూ వాళ్ళిద్దరు చేసిందే, వాళ్ళిద్దరు దయ వల్లే నాకు ఈ గుర్తింపు వచ్చిందనేది కూడా ఒక విధంగా నేను భావిస్తా ఉన్నా. నిజంగా వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయాలి. అంత దారుణమైన పరిస్థితులు ఇవాళ నియోజకవర్గంలో ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం నియోజకవర్గాన్ని ఒకే ఒక ఎజెండాతో ఎన్నికలు ఫేస్ చేశాను నేను. ఏ రోజు ప్రెస్ అడిగినా అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేయడమే నా లక్ష్యం అనేది చెప్పాను. దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తా. ఎందుకంటే అభివృద్ధి ఎలా చెయ్యాలి, అభివృద్ధిని ఏ విధంగా చెయ్యాలి అనేది మా తండ్రి గారు నేర్పిన సిద్ధాంతం. ఆయన 1983లో శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఆయన్ని ఏర్పాటు చేసిన రోడ్లు కానీ, వేసిన బ్రిడ్జెస్ కానీ, కాలనీస్ కానీ ఎన్ని రకాలుగా అభివృద్ధి చేయాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేది ఆయన్ని చూసే నేర్చుకోవడం జరిగింది. ఆయన బాటలోనే ప్రయాణం చేస్తాం జరుగుతుంది. మరి ఇవాళ అనుకోని పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చినా ఈ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రయాణం చేస్తాను. తప్పనిసరిగా మీ అందరి గౌరవం కాపాడుతాను. అందులో ఎటువంటి సందేహాలకి ఎవరు లోను కావాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కార్యకర్తలందరి రక్షణ నా మొదటి బాధ్యత అయితే, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న రెండవ బాధ్యతగా నేను ప్రయాణం చేస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఎన్నికల్లో విజయం సాధించి నన్ను శాసనసభ్యుడిగా నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం చేసే దిశగా చేసిన మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. ఒక అరాచక పరిపాలన జరిగిందో ఆ అరాచక శక్తుల్ని రాష్ట్రం నుంచి పారదోలాలి అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ప్రజలందరూ ఇవాళ కూటమికి ఓటేయడం జరిగింది. ఇక్కడ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు దాదాపుగా 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చాయి. ఇవాళ 23వ తారీఖు, దాదాపుగా 20 రోజులు గడిచిపోయాయి. అంటే ఆల్మోస్ట్ హానీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇక ఉత్సవాలు, ఊరేగింపులు, దండలు, సన్మానాలు ఈ కార్యక్రమాలకి స్వస్తి పలుకుదాం. మనకేదైతే ప్రజలు అప్పగించిన బాధ్యత ఉందో ఆ బాధ్యత కోసం మనందరం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసుకునేది, మనకి 5 సంవత్సరాలు కాలపరిమితి, అంటే దాదాపుగా 1825 రోజులు. ఇప్పటికి 20 రోజులు అయిపోయిందండి, ఇంకా 1800 రోజులు మిగిలాయి. మనకి కాలాన్ని లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి, కాలంతో పరిగెట్టాల్సిన పరిస్థితి. 5 సంవత్సరాలు ఒక దుర్మార్గుడి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అస్తవ్యస్తంగా తయారైంది. దీన్ని మరలా గాడిని పెట్టాల్సిన అవసరం ఉంది. అభివృద్ధిని గాడిని పెట్టాలి, ఆర్థిక వ్యవస్థను గాడిని పెట్టాలి, సంక్షేమాన్ని ముందుకు పరిగెత్తించాలి. దీనికోసం మనం నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన అనపర్తి నియోజకవర్గం తీసుకుంటే ఎక్కడ చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టుగా రోడ్లు కానీ, సాగునీటి వ్యవస్థ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని వ్యవస్థల్ని మాజీ శాసనసభ్యులు గారు నిర్వీర్యం చేశారు. ఒక నలుగురు సామంతుల పాలనలో అభివృద్ధి పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఉంది.
ఇవాళ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ దిశగా నేను ప్రయత్నాలు కూడా మొదలు పెట్టడం జరిగింది. మొన్నటి రోజున ఏదైతే రైతాంగం ఆకుమళ్ళకి నీరు కావాల్సిన పరిస్థితి వచ్చింది, ఏ సాగునీటి కాలువ చూసినా వ్యర్థాలతో మునిగిపోయింది, తూడుతో మునిగిపోయింది, సిల్ట్ ఉంది, ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కాలువలు మెయింటెనెన్స్ చేయాల్సిన ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాలు రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందుల నుంచి కనీసం వారిని గట్టెక్కించే బాధ్యత ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులుగా మనకు ఉంది. దానికోసం ఇరిగేషన్ శాఖ అధికారులను పిలిపించి మాట్లాడితే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఇరిగేషన్ శాఖ అధికారులకి 3 మాసాలుగా జీతాలు లేవు. ఆయన మాత్రం రిషికొండలో 500 కోట్లతో ప్యాలెస్, ఇవాళ తాడేపల్లి కొంపలో ఏ విధంగా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేసుకున్నారో అవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ జీతాలు లేవు, పెన్షన్ లేవు, రోడ్లు లేవు, కానీ అక్కడ మాత్రం ఆయన రాజభోగాలతో కులుకుతూ ఉండే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఒక ఆలోచన చేసి ఉపాధి హామీని జోడించి ఉపాధి హామీలో కొన్ని ఇబ్బందులు ఉన్నా నిబంధనలు తోసిరాజని రైతులకు ఏ విధంగా అయినా వారి ఇబ్బందిని సాగునీరు సక్రమంగా అందించాలి ఎంతో కొంత మేరకు అనే ఉద్దేశంతో ఆ వ్యవస్థని తీసుకొచ్చి మొత్తం కాకినాడ కెనాల్లో తూడంతా 3 రోజుల పాటు తొలగించడం, మిగిలిన బ్రాంచ్ ఛానల్స్లో కూడా అదే విధమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇటువంటి ఆలోచన మాజీ శాసనసభ్యుడికి ఎక్కడైనా డబ్బు వస్తుంటే మాత్రం వచ్చేదానికి ఆలోచన, కానీ ఇటువంటి కార్యక్రమాలకు మాత్రం ఆలోచన లేదు. ఇవాళ కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు పరిస్థితి మనకు తెలుసు ఏ విధంగా ఉందో. దానిపైన ఆయన పాదయాత్ర చేశాడు. అప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉండగా ప్యాచ్ వర్క్ ఒక 9 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం, కల్వర్ట్లకి 2.5 కోట్లు మంజూరు చేయిస్తే ఆ రోజు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు, నేనే సాధించానని. మరి శాసనసభ్యుడు అయిన తర్వాత కనీసం 9 పైసలు కూడా ఆ రోడ్డు పైన ఖర్చు చేయలేని పరిస్థితికి ఎందుకు వచ్చిందో ఇప్పటికే ఆయన దగ్గర సమాధానం లేదు. ఇవాళ ఆ రోడ్డు పైన నేను తక్షణం దృష్టి సారించడం జరిగింది. దాన్ని ఏ విధంగా అయినా పునరుద్ధరించాలి, మంచి రోడ్డుగా తయారు చేయాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. దానికోసం 2 ప్రతిపాదనలు నేను సిద్ధం చేసుకోవడం జరిగింది. ఒకటి, దాన్ని జాతీయ రహదారి కింద మార్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు సాధించి ఆ రోడ్డుని అభివృద్ధి పరచాలనేది ఒకటి. కానీ ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఒక పక్కన కాలువ, మరొక పక్కన రైల్వే ట్రాక్ ఉంది. అందువల్ల మ్యాక్సిమం పెడితే 10 మీటర్లు మాత్రం వస్తూ ఉందంటే దాదాపు 33 అడుగులు వస్తూ ఉంది. అది జాతీయ రహదారుల నిబంధనల కిందకు వస్తుందా రాదా అనేది నేషనల్ హైవేస్ చీఫ్ ఇంజనీర్ గారు నాతో ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే ఏదైనా అల్టిమేట్గా డెసిషన్ తీసుకోవాల్సిన, నిర్ణయం చేయాల్సింది కేంద్ర మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు. సో ప్రపోజల్ తయారు చేసి ఆయన దృష్టిగా తీసుకెళ్ళి ఆయన ద్వారా శాంక్షన్ చేయించుకోవడం ఒక భాగం. లేదు అన్నప్పుడు సిఆర్ఎఫ్ ఫండ్స్, కేంద్రానికి సంబంధించిన సిఆర్ఎఫ్ ఫండ్స్ని శాంక్షన్ చేయించుకొని ఆ రోడ్డు నిర్మాణం చేయడం. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేయిస్తే జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో 95,000 కోట్ల రూపాయల కాంట్రాక్టులకు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఆ బిల్స్ క్లియర్ చేస్తుందా ఇవాళ ప్రభుత్వం, కొత్తగా చేసే వర్క్స్ బిల్స్ క్లియర్ చేస్తుందా అనే సంశయంతో కాంట్రాక్టర్లు ముందుకున్నారు. అందుకోసం కేంద్ర ప్రభుత్వం నుంచి సిఆర్ఎఫ్ నిధులైతే నాకు తప్పనిసరిగా కాంట్రాక్టర్లకు ఇబ్బంది లేకుండా పేమెంట్స్ వస్తాయనే ధైర్యంతో వాళ్ళు ముందుకు వస్తారు. కాబట్టి ఆ ప్రతిపాదన ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను. ఈ లోపుగా తాత్కాలికంగా ఉపశమనం కలిగించాలి ప్రయాణికులకి, ఆ దిశలో కూడా ముందుకెడతా ఉన్నాం. మ్యాక్సిమం ఒక 15-20 రోజుల్లో ముందుకు దానిపైన వర్క్ స్టార్ట్ చేయించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రంగంపేట సింగంపల్లి, రంగంపేట దొంతమూరు అతి దారుణంగా ఉన్న రహదారులు, వాటికి కూడా మరి 2 రోజుల్లోనే పని మొదలుపెట్టించే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాం. అదేవిధంగా దారుణంగా నిర్లక్ష్యానికి గురైన రోడ్డు, అదేదో మా సొంతం, అది మూలారెడ్డి గారి రోడ్డే, రామవరం రాయవరం రోడ్డు, రామదాస్ పుంతగా పిలువబడే రోడ్డు. ఎప్పుడూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటుంది. నేను 14 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉండగా మొదటగా ₹1 కోటి శాంక్షన్ చేసి తారు రోడ్డు వేసాం. మరలా 2018లో 2 కోట్లు శాంక్షన్ చేసి ఆ కాలువకి రిటైనింగ్ వాళ్ళు కట్టి రోడ్డుని మళ్ళా బాగా చేయాలని ఆలోచన చేస్తే 80 లక్షల రూపాయలతో రిటైనింగ్ వాళ్ళు చాలా వరకు కంప్లీట్ అయితే, మరి సూర్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎందుకంటే మీకు చాలామంది ఇక్కడ మన కాంట్రాక్టర్స్ లేరు, రిటైనింగ్ వాళ్ళు ఎక్కడైతే ఉందో అది కాంట్రాక్టర్కి లాస్ వచ్చే వరకు ఎవ్వరూ ముందుకు రాలా. రావులపాలెంలో కాంట్రాక్ట్ నేను బ్రతిమాలి నీకు మరలా ఇంకొక వర్క్ ఇప్పిస్తాను, ప్రాఫిట్ వచ్చేలాగా ఇది స్టార్ట్ చేయించాను. స్టార్ట్ చేయిస్తే పాపం అతను 80 లక్షలు పూర్తి చేశాడు. ప్రభుత్వం మారింది. ఎమ్మెల్యే గారికి సామంతరాజులు ఉండేవారు అప్పుడు ఎమ్మెల్యే గారికి, వాళ్ళు పిలిచారు ఎమ్మెల్యే గారిని కలవమని. ఆయన రూమ్లోకి వెళ్ళంగానే ఆయన దగ్గర స్టాక్ డైలాగ్, నేను చాలా నిజాయితీపరుణ్ణి, నీతివంతుణ్ణి, నాకు కమిషన్లు వద్దు, ఏం వద్దు, పర్సంటేజ్లు వద్దు అని చెప్పేస్తాడు. పాపం ఈయన నిజం అనుకున్నాడు, ఇదంతా నిజమే అని చెప్పింది అనుకుని ఈయన బయటకు వచ్చేసాడు. బయటికి రాగానే తీసుకెళ్ళిన సామంతరాజులందరూ మేడం గారిని కూడా కలవాలన్నారు.
మేడం గారి దగ్గరికి వెళ్ళారు, 10% కావాలన్నారు. వాడు ఒకసారి మోర్చొచ్చినంత పని అయింది ఆ కాంట్రాక్టర్. సాధారణంగా ఇంజనీర్లకైనా ఎవరికైనా 1% 2% వాళ్ళు కమిషన్ ఇచ్చే సంస్కృతి సాంప్రదాయం ఉంది. 10% అనగానే ఆయన మోర్చొచ్చి పడిపోయాడు. కొంతమంది నీళ్ళు వేసి లేపారు మరలా. అదేంటి అలా పడిపోయాడంటే ఇది ఎక్కడ వినలేదండి అన్నాడు. ఓహో మనం తప్పు అడిగామో ఎక్కువ అడిగామో అనుకుని మళ్ళీ దాన్ని 5%కి తగ్గించారు. 5%కి వచ్చి దాని మీద నిలబడిపోయాడు. ఆ కాంట్రాక్టర్ వర్క్ వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఆ 5% ఇచ్చుకోవడం కన్నా లాస్తో పెట్టేసుకోవడం అక్కడ వరకు బిల్ తీసుకుని వదిలేశాడు. వర్క్ క్యాన్సిల్ అయిపోయింది. ఇవాళ ఎంత అధ్వానంగా ఉందో ఆ రోడ్డు పరిస్థితి చూస్తూ ఉన్నారు. దానికి నిన్ననే 1,50,00,000 శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఒక వారం రోజుల్లో ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి టెండర్స్ కాల్ఫర్ చేసి వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గొల్లల మామిడాడలో 14 కోట్లతో నేను నరసాపురపేట కాట్రావులపల్లి రోడ్ని నరసాపురపేట నుంచి గొల్లల మామిడాడ వరకు బీటీ రోడ్డు, సీసీ రోడ్డు చేశాం. చివరిలో ఒక ఫర్లాంగు ఆగిపోయింది. ఎందువల్ల వేండ్ర దగ్గర ఒక రిటైనింగ్ వాళ్ళు కట్టాల్సి వచ్చి అదనంగా 50 లక్షలు అక్కడ ఖర్చు పెట్టాం. అందుకోసం 50 లక్షలు తగ్గితే మరలా అదనంగా 50 లక్షలు శాంక్షన్ చేసి టెండర్స్ పిలిపించి కాంట్రాక్టర్ను కూడా ఫిక్స్ అయ్యింది. ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. సూర్యనారాయణ రెడ్డి గారికి ఒక అన్న పాపం అదొక మానసికమైన వ్యాధో మరి ఏంటో తెలియదు, కానీ నా పేరుతో ఏది జరగకూడదు, నేను శాంక్షన్ చేయించాను కాబట్టి క్యాన్సిల్ చేయించారు దాన్ని. పోనీ ఆయన సాధించాడంటే అది అలాగే ఉంది. అందుకోసం దానికి 80 లక్షలు కూడా 2-3 రోజుల్లో శాంక్షన్ ఆర్డర్స్ వస్తున్నాయి. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను కూడా తిరిగి మొదలుపెట్టాం. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను అని ఏదైతే ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చానో ఆ హామీ నెరవేర్చుకునే దిశగా నేను ముందుకెడతా ఉన్నాను. మీరందరూ కూడా దానికి తగిన సహకారం అందించమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలే కాదు, సంక్షేమ కార్యక్రమాలను కూడా మనం చేసుకోవాలి. ఏదైతే కూటమి హామీలు ఇచ్చిందో ఆ హామీల అమల్లో భాగంగా రేపు మంత్రివర్గ సమావేశం జరుగుతూ ఉంది. మంత్రివర్గ సమావేశంలో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మంత్రుల బాధ్యతలు చేపట్టి అధికారులతో సమావేశాలు అవుతూ ఉంటే వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్ చూపిస్తూ ఉన్నారు అధికారులు. అది పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇవాళ భారతీయ జనతా పార్టీకి వైద్య శాఖ కేటాయించారు. నిన్న మొన్న మేము సత్యకుమార్ గారు మేము చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా పెండింగ్ బిల్స్ వేల కోట్లు తెస్తూ ఉంటే దీన్ని ఎలా తీర్చాలి? ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి సహకారం, అమిత్ షా గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యుక్తితో ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాలి. దానిలో భాగంగానే ఇవాళ కొంతమందికి ఏదైతే ఇప్పుడు కాకినాడ రాజమండ్రి రోడ్డు చేయడానికి ఒక కాంట్రాక్టర్ ముందుకు వచ్చారు, అలాగే రంగంపేట 2 రోడ్స్ చేయడానికి ఒక ఆయన ముందుకు వచ్చాడు. వారికి నా వ్యక్తిగతమైన హామీ ఇస్తున్నాను, తప్పనిసరిగా మీకు ఏ విధంగా బిల్స్ పెండింగ్ లేకుండా మిమ్మల్ని గట్టెక్కించే బాధ్యత నాది అని హామీ ఇచ్చి మొదలుపెట్టిస్తా ఉన్నాను. 5 సంవత్సరాలు మన నియోజకవర్గం అభివృద్ధికి సామెత ఉంది, అభివృద్ధికి ఆమడ దూరం అని. ఆమడ దూరం కాదు, ఇది కిలోమీటర్ల దూరంలో ఉంది. అంత దూరంగా అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధికి చేశారు. కక్షలు, కార్పణ్యాలు. నిన్న డీజీపీ గారితో కూడా నేను సమావేశం అయ్యా. ఇక్కడ జరిగిన వ్యవహారాలు చెప్తే ఆయన ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా. నన్ను ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్లో పెట్టారు 15 రోజుల పాటు.